ఫ్రెండ్స్, మన వర్షాకాలంలో రెగ్యులర్ గా ఫేస్ చేసే ప్రాబ్లం అండి, ప్రతి హౌస్ లో రెగ్యులర్ గా ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాబ్లం ఏంటంటే మనకి పిడుగులు పడినప్పుడు మన ఇంట్లో వాడే అప్లయన్సెస్ డ్యామేజ్ అవ్వడం మనం రెగ్యులర్ చూస్తూ ఉంటామండి. మనకి ఇన్వర్టర్స్ మదర్ బోర్డ్స్ కంప్లైంట్ రావడం కానీ, ఏసీస్ కంప్లైంట్ రావడం, కంప్రెసర్స్ కంప్లైంట్ రావడం కానీ, టీవీ ఐసీలు కంప్లైంట్ రావడం కానీ, ఇలాంటి కంప్లైంట్స్ మనకి ఈ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో వచ్చే ల్యాక్స్ ఆఫ్ వోల్టేజ్ వల్ల వస్తూ ఉంటాయండి. దీనికి మనకి ఎంసీబీస్ కానీ, ఆర్సీసీబీస్ కానీ, ఐసోలేటర్స్ కానీ పిడుగుల వల్ల వచ్చే కరెంట్ ని స్టాప్ చేయలేమండి. దీనికి ఉన్న ఒక్కొక్క సొల్యూషన్ ఏంటంటే చూడండి ఒకసారి, ఇది Searj protection device అండి. ఇది Amichi smart నుంచి వచ్చింది మనకు. ఇందులో ఏసీ ఉంటుంది, డీసీ ఉంటుందండి. అలాగే త్రీ ఫేజ్ కూడా అవైలబిలిటీగా ఉంటుంది. వోల్టేజ్ ఒకేసారి వచ్చినప్పుడు అన్ని సందర్భాల్లో మెయిన్ ఆన్ ఆఫ్ చేయడానికి కుదరదు. ఆ టైంలో ఏం చేస్తుందంటే ఇది ఆ హై వోల్టేజ్ ని ఎర్త్ కి డైవర్ట్ చేస్తుందండి. ఈ ఎర్త్ కూడా మన హౌస్ ఎర్త్ కాకుండా సపరేట్ గా ఎర్త్ వేసుకొని ఆ ఎర్త్ లో మనం కనెక్ట్ చేసుకోవాలండి. అలాగే ఈ ఇండికేషన్ కూడా మనకి ఎప్పుడైనా హై వోల్టేజ్ ఒకేసారి వచ్చినప్పుడు ఇది రెడ్ ఇండికేషన్ చూపిస్తుందండి. ఆ రెడ్ ఇండికేషన్ వచ్చినప్పుడు ఈ స్పేర్ పార్ట్ విడిగా దొరుకుతుంది. ఇది ఒకటి మాత్రం మనం చేంజ్ చేసుకుంటే సరిపోద్ది. ఆన్లైన్ లో బుక్ చేసుకున్న తర్వాత ఇన్స్టాలేషన్ ప్రాసెస్ గురించి ఏమైనా డౌట్ ఉంటే మనకు కామెంట్ చేయండి. నేను డెఫినెట్లీ కామెంట్ కి రిప్లై ఇస్తాను. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అందులో ఇన్స్టాలేషన్ ప్రాసెస్ గురించి క్లారిటీగా చెప్తాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.